Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఎకానమీకి సంబంధించినటువంటి Current affairs అనేది మనం డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలుసును, ఇండియన్ ఎకానమీ అనేది చాలా చాలా important for all the competitive examinations, సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ. అయితే ఎకానమీలో మేజర్గా మనకి ఎగ్జామ్స్లో ఇస్తున్నది ఏంటంటే కరెంట్ ఎకానమీ అనేది ఎక్కువగా ఇస్తుంటాడు అనమాట. కాకపోతే మనకి రెగ్యులర్ ఎకానమీ టచ్లో ఉంటూ దానికి కరెంట్ ఎకానమీని ఇంటిగ్రేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దానికి సంబంధించి మనం ప్రతి వారం కూడా అట్లీస్ట్ కరెంట్ ఎకానమీకి సంబంధించి ఒక వీడియో అయినా సరే పోస్ట్ చేస్తున్నాం. మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అప్పుడే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మనం ఇంకెక్కువ వీడియోస్ అనేది చేయడానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి మన ఛానల్ గురించి, మనం పెట్టేటటువంటి ఇంపార్టెంట్ వీడియోస్కి సంబంధించి. అలాగే మీరు ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీతో పాటుగా A P group two mains paper అనేది ప్రారంభించడం జరిగింది. అలాగే త్వరలో ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి కోర్స్ అనేది లాంచ్ చేస్తామండి. ఏపీ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి సంబంధించి కోర్స్ అయితే లాంచ్ అవుతుంది. Mostly July first maybe launch చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, దానికి సంబంధించిన వివరాలు కూడా నేను త్వరలో చెప్తాను. మీకు చాలా సింపుల్ వేలో ప్రతి పాయింట్ని కూడా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే మీకు ఖచ్చితంగా జరుగుతుంది. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. GST రేట్ల హేతుబద్ధీకరణ కమిటీకి సంబంధించి, అంటే GST రేట్లని హేతుబద్ధీకరణ చేయడం కోసం అంటే ఒక కమిటీని ఓకే పునర్వ్యవస్థీకరించిందండి. అంటే ఆల్రెడీ ఆ కమిటీ ఉండేది, బట్ రీసెంట్గా ఏంటంటే మళ్ళీ రీఆర్గనైజ్ చేయడం జరిగిందనమాట GST కౌన్సిల్ అనేది. మరి ఈ రీఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి కమిటీకి చైర్పర్సన్ ఎవరు లేదా చైర్మన్ ఎవరు అంటే సురేష్ కుమార్ ఖన్నా, మౌవిన్ గౌడిన్హో, సామ్రాట్ చౌదరి అండ్ చంద్రిమా భట్టాచార్య అండి. ఆన్సర్ వచ్చేసి సామ్రాట్ చౌదరి అనమాట. సో మరి తీసుకుంటే మనందరికీ తెలిసిన according to the one nought one constitutional amendment మనకి GST అనేది మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి భారతదేశంలోని. రెండు వేల పదిహేడు జూలై ఫస్ట్ నుంచి కూడా మనకి GST ఉంది. మనం GST తీసుకుంటే సిజిఎస్టీ, అలాగే ఎస్జిఎస్టీ అంటే సెంట్రల్ GST, స్టేట్ GST తో పాటు నెక్స్ట్ మనం ఏంటంటే యూజిఎస్టీ, యూనియన్ యూనియన్ టెరిటరీస్లో GST తో పాటు ఇంటిగ్రేటెడ్ GST ఐజిఎస్టీ కూడా ఉంటుందన్నమాట. మరి వీటన్నింటికి సంబంధించినటువంటి పర్సంటేజెస్ కానీ అవన్నీ కూడా డిస్క్రైబ్ చేయడం కోసం అనమాట ఒక కమిటీని మనకి పునర్వ్యవస్థీకరించారు, ఆల్రెడీ ఉన్న కమిటీని. ఇక్కడ ఒకసారి చూద్దామండి. సో ఆ కమిటీకి కన్వీనర్గా ఎవరున్నారంటే బీహార్ రాష్ట్రానికి చెందిన ఉప ముఖ్యమంత్రి అండి. ఓకేనండి, ఆయన ఉన్నారనమాట. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా సామ్రాట్ చౌదరి గారు, ఈయన బీహార్ రాష్ట్రం యొక్క డిప్యూటీ సీఎం అనమాట. మరి ఇక్కడ చూస్తే GST మండలి కార్యాలయ వెబ్సైట్ ప్రకారం, అంటే మనకి GST వెబ్సైట్ ప్రకారం తీసుకుంటే GST మండలి అంటే GST కౌన్సిల్ అండి. According to the article number two hundred seventy nine A ప్రకారం మనకి GST కౌన్సిల్ అనేది ఉందన్నమాట. మరి ఈ GST కౌన్సిల్ ప్రకారం తీసుకుంటే కమిటీలో సభ్యులుగా అంట యూపీ ఆర్థిక మంత్రి సురేష్ కుమార్ ఖన్నా, గోవా రవాణా శాఖ మంత్రి మౌవిన్ గౌడిన్హో, రాజస్థాన్ ఆరోగ్య మంత్రి గజేంద్ర సింగ్, పశ్చిమ బెంగాల్ ఆర్థిక మంత్రి చంద్రిమా భట్టాచార్య, కర్ణాటక ఆర్థిక శాఖ మంత్రి ఎవరండి కృష్ణ బైరేగౌడ, కేరళ ఆర్థిక మంత్రి కేఎన్ బాలగోపాల్, వీళ్ళంతా కూడా సెవెన్ మెంబర్స్ ఉన్నారంటే అరౌండ్ మనకి. మరి ఏం చెప్తుందంటే GST రేట్ల హేతుబద్ధీకరణకు సంబంధించితో పాటు ఇన్వర్టెడ్ ట్యాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. చూడమ్మా, ఇన్వర్టెడ్ ట్యాక్స్ అంటే అర్థం ఏంటండి అంటే వాస్తవానికి తీసుకుంటే అవుట్పుట్ మీద ట్యాక్స్ ఉంటుంది. అంటే మొత్తం ప్రోడక్ట్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అవుట్పుట్ మీద ట్యాక్స్ వేస్తారు. మనకి బ్రాకెట్లో ఎంఆర్పి బ్రాకెట్లో ఏంటంటే ఇంక్లూడింగ్ ఆల్ the taxes అని చెప్పి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ అవుట్పుట్ వచ్చేటటువంటి ప్రోడక్ట్ కంటే కూడా అంట ఇన్పుట్స్ మీద ఎక్కువ ట్యాక్స్ అయిపోతుందంట. అంటే ముడి సరుకులు కొనడం ఏదైతే మనకి రా మెటీరియల్స్ ఉంటాయో దాని మీద ఎక్కువ ట్యాక్స్ అనేది అయిపోవడం వల్ల ఏమవుతుందంటే అల్టిమేట్గా ప్రొడక్ట్ మీద ట్యాక్స్ అనేది పెరిగిపోతుంది. దానివల్ల మార్కెట్లో ఇన్ఫ్లేషన్ పెరుగుతుందనే ఉద్దేశంతో ఆ ఇన్వర్టెడ్ ట్యాక్స్ని తగ్గించడం అనేది ప్రధాన లక్ష్యంగా అనమాట ఈ కమిటీని అపాయింట్ చేస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్ అది. అంటే ముడి సరుకుల మీద కనుక అంటే రా మెటీరియల్స్ కనుక తగ్గితే ఆటోమేటిక్గా ఏమవుతుంది, ప్రొడక్ట్ కాస్ట్ అనేది తగ్గుతుంది కదా. ఇక్కడ ఏంటంటే ప్రొడక్ట్ కాస్ట్ కంటే కూడా అంటే అవుట్పుట్ మీద వేసే ట్యాక్స్ కంటే కూడా స్టార్టింగ్లోనే ఎక్కువ ట్యాక్సెస్ ఉన్నాయని చెప్పేసి ఇన్వర్టెడ్ ట్యాక్సెస్కి సంబంధించిన స్పెషల్ కేర్ తీసుకోవాలని చెప్పేసి ఈ కమిటీని అపాయింట్ చేయడం జరిగిందండి. మరి వాటితో పాటుగా అవసరమైన దిద్దుబాట్లు చేయడం, GST మినహాయింపు జాబితా అంటే ఏ ఏ రంగాలకి లేదా ఏ ఏ వర్తకులకి GSTని మినహాయించాలి, ఇవన్నీ కూడా అలాగే GST ఆదాయాన్ని పెంచేటటువంటి విధానాలన్నీ కూడా సజెస్ట్ చేయమని చెప్పేసి ఈ కమిటీ వేశారండి. చాలా చాలా ఇంపార్టెంట్, డెఫినెట్గా మనకి ఎగ్జామ్లో ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతారనమాట. అండ్ రెండో క్వశ్చన్ చూద్దామండి. గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అంటే మనకి ఆర్థిక సంవత్సరం ఏంటంటే మనకి ఫైనాన్షియల్ ఇయర్ అనేది మనకి ఫస్ట్ ఏప్రిల్ నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఉంటుంది దాన్ని మనం ఫైనాన్షియల్ ఇయర్ లేదా ఆర్థిక సంవత్సరం అంటామండి. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ నుంచి ఏదైతే మార్చ్ థర్టీ ఫస్ట్ ఉందో అది మనకి ప్రీవియస్ ఫైనాన్షియల్ ఇయర్ కింద కౌంట్ అవుతుంది. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంగా కౌంట్ అవుతుంది అనమాట యాక్చువల్లీ. సో ఆర్థిక సంవత్సరానికంట ఓకే అంటే ఏంటి ఆ త్రీ మంత్స్ అంటే ఆ క్వార్టర్ అనమాట, ఫైనాన్షియల్ క్వార్టర్ కంట ఓకే కరెంట్ ఖాతా మిగులు నలభై ఏడు వేల కోట్లుగా ఆర్బీఐ ప్రకటించిందంట. అయితే ఇది భారతదేశ జీడిపిలో ఎంత శాతం చూడండి. రీసెంట్గా అంటే జూన్ ట్వంటీ ఫోర్త్ అనమాట రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక అనౌన్స్మెంట్ ఇచ్చిందండి. సో జనవరి ఫస్ట్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు దాదాపు నలభై ఏడు వేల కోట్లు మిగులు అనేది కనిపించింది. ఎందులో అంటే మనకి కరెంట్ ఖాతాలో అంటే కరెంట్ అకౌంట్లోని ఒక సర్ప్లస్ అనేది కనిపించింది. ఇది టోటల్ జీడిపిలో ఎంత పర్సంటేజ్ అనేది మనకి ఇక్కడ క్వశ్చన్ అండి. అంటే పర్సంటేజ్ అనేది చెప్పడం గురించి నా ఉద్దేశం కాదు, I just wanted to explain the total okay concept అనేది అనమాట. చూడండి ఇక్కడ zero point four, zero point six, zero point seven and zero point eight అండి, జీరో పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ అండి. సో మన టోటల్ జీడిపిలో అంటే భారతదేశం యొక్క మొత్తం సంపదలో, ఎందుకంటే జీడిపి అనేది ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరానికి క్యాలిక్యులేట్ చేసినప్పుడు పర్సంటేజ్ చెప్తారు. అంటే ఈ సంవత్సరం వంద ఉండి నెక్స్ట్ ఇయర్ నూట ఐదు అయింది అనుకోండి, ఫైవ్ పర్సెంటేజ్ పెరిగినట్టు అనమాట. అంటే లక్ష కోట్లు నుంచి లక్ష ఐదు వేల కోట్లకి వెళ్తే ఐదు వేల కోట్లు పెరిగింది కాబట్టి ఫైవ్ పర్సెంటేజ్ ఓవరాల్ తీసుకుంటే. అలా కాకుండా ఓకే ఓవరాల్గా తీసుకుంటే మన సంపదని జీడిపి అంటాం, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్టు. మన దేశంలో ఒక సంవత్సర కాలంలో అంటే సర్టెన్ టైం పీరియడ్లో అనమాట ఉత్పత్తి అయినటువంటి వస్తువులు మరియు సేవల మొత్తాన్ని జీడిపి అంటారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఏంటి కరెంట్ అకౌంట్ అంటే అర్థం ఏంటి అసలు ఎంతకన్నా? ఫస్ట్ కరెంట్ అకౌంట్ అంటే ఏంటో చెప్పిన తర్వాత అప్పుడు మీకు ఇంకా డీటెయిల్గా అర్థమవుతుంది అనమాట. సో సింపుల్ అండి, కరెంట్ అకౌంట్ అంటే ఏం లేదు. ఓకే, వాస్తవానికి తీసుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సమక్షంలో తీసుకుంటే రెండు రకాల అకౌంట్లు ఉంటాయన్నమాట. ఒకటి కరెంట్ అకౌంట్, రెండోది క్యాపిటల్ అకౌంట్. సో మనకేముంటాయి? సేవింగ్స్ అకౌంట్, కరెంట్ అకౌంట్ ఉంటాయి కామన్ పీపుల్కి. సేవింగ్స్ అకౌంట్ అంటే మనం దాచుకునే డబ్బులు రెగ్యులర్ అకౌంట్లు అనమాట. కరెంట్ అకౌంట్ అంటే బిజినెస్ పీపుల్, ఇది మనది. కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టిలో తీసుకున్నప్పుడు current account and capital account అండి. క్యాపిటల్ అకౌంట్ అంటే ఇన్వెస్ట్మెంట్లు, లోకల్ ఇన్వెస్ట్మెంట్లు అండ్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్లు. మరి కరెంట్ అకౌంట్లో ఏముంటాయంటే మనకి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఉంటాయన్నమాట. Exports, imports. So ఏంటి ఎక్స్పోర్ట్స్ అంటే అర్థం ఏంటండి అంటే ఎగుమతులు అండి, వేరే దేశానికి చేసే ఎగుమతులు అనమాట. ఎగుమతులు అంటే అర్థం ఏంటంటే భారతదేశంలో తయారైనటువంటి వస్తువుల్ని, సేవల్ని, గూడ్స్ అండ్ సర్వీసెస్ని వేరే దేశాలకి పంపిస్తే వాటిని ఎగుమతులు అంటారు. వేరే దేశం నుండి తెచ్చుకుంటే దాన్ని దిగుమతులు అంటారు. మన దగ్గర సర్ప్లస్గా ఉన్నవి ఏం చేస్తామంటే వేరే దేశాలకు ఎగుమతి చేస్తాం, ఎవరికి అవసరమైతే వాళ్ళకి. మన దగ్గర ఏవైతే మనకి డెఫిసిట్ ఉన్నాయో వాటిని ఏం చేస్తామంటే మనం దిగుమతి చేసుకుంటాం, దాన్ని మనం ఇంపోర్ట్ అంటాం. ఎప్పుడైతే ఒక దేశం ఎక్కువగా ఎక్స్పోర్ట్స్ చేస్తుందో వాళ్ళకి ఏమొస్తాయంటే ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ వస్తాయండి, అంటే డాలర్లు వస్తాయన్నమాట, foreign exchange reserves. So exports ఎక్కువ చేసిన కంట్రీ ఆబ్వియస్లీ కరెంట్ అకౌంట్లో స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ కంటే ఎక్కువ ఉంటే ఏమవుతుంది, కరెంట్ అకౌంట్లో డెఫిసిట్ ఉంటుందన్నమాట. అయితే ఈ ఆర్థిక సంవత్సరానికి జనవరి నుంచి మార్చి కంట ఎక్స్పోర్ట్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. దీని లెక్క ప్రకారం ఏంటంటే ఎక్స్పోర్ట్స్ ఎక్కువగా ఉండడం వల్ల దాదాపు నలభై ఏడు వేల కోట్లు అనేది మనకి ఈ కరెంట్ అకౌంట్లో మిగిలింది. అంటే ఇంపోర్ట్స్ జరుగుతాయి, ఎక్స్పోర్ట్స్ జరుగుతాయి, ఓవరాల్గా టాలీ చేసినప్పుడు నలభై ఏడు వేల కోట్లు మిగిలాయి. ఇదంట భారతదేశ జీడిపిలో జీరో పాయింట్ సిక్స్ పర్సెంటేజ్కి సమానం అని చెప్తున్నారనమాట. మరి దీన్ని ఎలా కొలుస్తారమ్మా అంటే చూడండి, కేవలం గూడ్స్ మాత్రమే అయితే, గూడ్స్ అంటే టచబుల్, కేవలం గూడ్స్లో మాత్రమే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ జరిగితే దాన్ని బీఓటీ అని, సర్వీసెస్లో కూడా జరిగితే దాన్ని బీఓఎస్ అని అంటారండి, అంటే బ్యాలెన్స్ ఆఫ్ సర్వీసెస్. రెండు చెక్ చేశారనుకోండి, గూడ్స్ మనం ఎంత ఎక్స్పోర్ట్ చేసాం, ఎంత ఇంపోర్ట్ చేసాము, సర్వీసెస్ ఎంత ఎక్స్పోర్ట్ చేసాం, ఎంత ఇంపోర్ట్ చేసాం చెక్ చేసుకుంటే దాన్ని బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ అంటారు. సో ఈ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ చెక్ చేసుకున్నప్పుడు కరెంట్ అకౌంట్లో డెఫిసిట్ ఉందా, కరెంట్ అకౌంట్లో సర్ప్లస్ ఉందా అని చెక్ చేస్తానంట జనవరి ఫస్ట్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు భారతదేశంలో నలభై ఏడు వేల కోట్ల బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అనేది సర్ప్లస్ చూపించిందంట. ఓకేనమ్మా. సో అది ఇక్కడ చెప్పారు మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన గవర్నర్ గారు. ఓకేనండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే మరి ఓవరాల్గా తీసుకున్నప్పుడు సార్ ఈ త్రీ మంత్స్ అంటే మనకి సర్ప్లస్ కనిపించింది, మరి లాస్ట్ ఇయర్ నుంచి సర్ప్లస్ ఉందంటే లాస్ట్ ఇయర్ నుంచి సర్ప్లస్ లేకపోయినప్పటికీ ఇది వరకుతో కంపేర్ చేస్తే డెఫిసిట్ అనేది తగ్గింది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పూర్తి ఆర్థిక సంవత్సరంలో దేశం యొక్క కరెంట్ ఖాతా యొక్క లోటు ఎంత ఉందంటే అంటే ఇరవై మూడు పాయింట్ రెండు బిలియన్ డాలర్లకి, ఓకే అంటే ఎంత ఒకటి పాయింట్ తొంభై మూడు లక్షల కోట్లకి లేదా జీరో పాయింట్ ఏడు శాతానికి తగ్గింది. ఇదివరకు చాలా ఎక్కువ ఉండేది అనమాట దాదాపు. ఓకేనండి, ఇక్కడ అరవై ఏడు బిలియన్ డాలర్లు కాస్త ఎంతకు వచ్చిందమ్మా అంటే మనకి ఇక్కడికి వచ్చిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు ఇరవై మూడులో అయితే అరవై ఏడు బిలియన్ డాలర్లు ఉండేదంట. జీడిపిలో టూ పర్సెంటేజ్ ఉండేది. ఇప్పుడు ఎంత వచ్చిందమ్మా అంటే జీడిపిలో సెవెన్ పర్సెంటేజ్కి వచ్చింది. అంటే మన యొక్క కరెంట్ అకౌంట్ ఖాతా అనేది సర్ప్లస్లోకి వెళుతూ ఉంది. ఎప్పుడైతే కరెంట్ అకౌంట్ అనేది డెఫిషిట్ నుంచి సర్ప్లస్లోకి వెళ్తుందో అప్పుడు ఇండియన్ ఎకానమీ అనేది, ఒక దేశం యొక్క ఎకానమీ అనేది ఓకే మెరుగుపడుతున్నట్టు అర్థం అనమాట. ఇది మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది రీసెంట్గా. చాలా చాలా ఇంపార్టెంట్. మన ఆర్బీఐ గవర్నర్ గారు ఎవరంటే మనకి శక్తికాంత్ దాస్ గారు అండి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రైట్ చూడండి, జీవిత బీమా సంస్థలు అందించే యుఎల్ఐపి పెట్టుబడి ప పెట్టుబడి పథకాలుగా ప్రచారం చేయొద్దని ఇటీవల ఆదేశించిన సంస్థ ఇది. జీవిత బీమా సంస్థలు అంటే ఇన్సూరెన్స్ కంపెనీలు అండి. ఓకే, లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలు. ఎందుకంటే ఇన్సూరెన్స్ మనకి రెండు రకాలుగా ఉంటుంది, ఒకటి లైఫ్ ఇన్సూరెన్స్, రెండోది జనరల్ ఇన్సూరెన్స్ అనమాట. మరి ఏవైతే ఈ జనరల్ ఈ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఏవైతే యులిప్ అని పథకాలు ఉంటాయండి, యుఎల్ఐపి అనమాట, అంటే యూనిట్ ఓకేనండి లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్ అనమాట. యాక్చువల్లీ ఏంటి యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్ అంటే అర్థం ఏంటంటే మనం పెట్టేటటువంటి ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో, మనం ఇచ్చేటటువంటి స్కీమ్ ఏదైతే, మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని స్టాక్ మార్కెట్లో పెట్టుబడులుగా పెడతారనమాట. ఇన్సూరెన్స్ స్కీమ్ని స్టాక్ మార్కెట్లో ఎప్పుడైతే పెట్టుబడులుగా పెడతారో ఆ రిటర్న్స్ మనకి ఇస్తారు. ఎప్పుడైతే ఆ ఇన్సూరెన్స్ పాలసీ ఎక్స్పైర్ అయిపోతున్నప్పుడు దాంతోపాటు ప్యారలల్గా ఏంటంటే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ జరుగుతుంది అనమాట. అయితే ఆ ఇన్వెస్ట్మెంట్ గురించి మీరు చెప్పకండి, ఎందుకంటే ఆ ఇన్వెస్ట్మెంట్లో లాభాలు రావచ్చు, నష్టాలు రావచ్చు. ఎందుకంటే రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటుంది ఇన్వెస్ట్మెంట్లో. ఇన్సూరెన్స్ గురించి మీరు చెప్పండి కావాలంటే, మీరు ఎంత పెడితే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుందని చెప్పండి, కానీ ఇన్వెస్ట్మెంట్ మీరు పెడుతున్నారు దాని యొక్క రిటర్న్స్ ఎంత ఉంటాయని మాత్రం మీరు ప్రచారం చెయ్యొద్దు అని చెప్పి ఇటీవల ఎవరు ఆదేశించారు మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీలు అంటే R B I, I R D A I, SEBI, N S E and B S E అండి. ఐఆర్డిఏఐ అండి, ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ అండి. ఓకేనండి, అథారిటీ ఆఫ్ ఇండియా అనమాట. మనకి మల్హోత్రా కమిటీ సూచనల మేరకు రెండు వేల సంవత్సరంలో మనకి ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందనమాట. హైదరాబాద్లో ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి ఇన్సూరెన్స్ సెక్టర్ మొత్తాన్ని రెగ్యులేట్ చేసే బాడీయే ఐఆర్డిఏఐ, అందుకని insurance regulatory development authority of India అంటారు. మరి ఇక్కడ మిగతా ఎందుకు ఇచ్చాము, సెబీ ఎందుకు ఇచ్చామంటే స్టాక్ మార్కెట్ కూడా రిలేటెడ్గా ఉంది కదా ఇది, అందుకని మీకు నేనేం చెప్పానంటే సెబీ కూడా ఇచ్చాను. ఎందుకంటే stock market will be monitor by ఓకేనండి Securities and Exchange Board of India అండి, సెబీ అనమాట. మరి మిగతా రెండు కూడా ఇచ్చాను, ఎన్ఎస్సి ఇచ్చాను, బీఎస్సీ ఇచ్చాను. ఏంటి ఎన్ఎస్సి బీఎస్సీ అంటే? ఎన్ఎస్సి అంటే అర్థం ఏంటండి అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అండి. బీఎస్సీ అంటే అర్థం ఏంటంటే మనకి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అనమాట. సో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో దాదాపు ముప్పై టాప్ లిస్ట్ కంపెనీలు ఉంటాయన్నమాట. టాప్లో థర్టీ కంపెనీస్ ఉంటాయన్నమాట. అదే ఎన్ఎస్సిలో అనుకోండి ఎగ్జాంపుల్ దాదాపు ఫిఫ్టీ కంపెనీస్ ఉంటాయన్నమాట టాప్ లిస్ట్లోనే. అందుకనే ఎన్ఎస్సి వాళ్ళు రిలీజ్ చేసే ఇండెక్స్ని ఏమంటారంటే నిఫ్టీ ఫిఫ్టీ అంటారండి. ఎన్ఎస్సి రిలీజ్ చేసే ఇండెక్స్ని నిఫ్టీ ఫిఫ్టీ అంటారు. అదే మనకి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళు చేసేది మనకి సెన్సెక్స్ అంటారు అనమాట. సెన్సెక్స్, నిఫ్టీ ఫిఫ్టీ రెగ్యులర్గా మీరు న్యూస్లో చదువుతుంటారు. Bombay stock exchange, national stock exchange రెండు స్టాక్ ఎక్స్చేంజ్లు ఉన్నాయి. ఈ రెండు కూడా మనకి ముంబైలోనే ఉన్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ఫాక్ట్ సెబీ కూడా ముంబైలోనే ఉందండి మనకి. మరి ఇక్కడ ఒకసారి చూడండి, జీవిత బీమా సంస్థలు అందించే యూనిట్ ఆధారిత బీమా పాలసీలను పెట్టుబడి పథకాలుగా పేర్కొంటూ ప్రకటనలు జారీ చేయవద్దని భారతీయ బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధికారిక సంస్థ చెప్పింది. ఈ మేరకు మాస్టర్ సర్క్యులర్ను కూడా ఇష్యూ చేయడం జరిగిందండి. యూనిట్ ఆధారిత లేదా ఇండెక్స్ ఆధారిత బీమా పాలసీలను ఇక్కడ నుంచి పెట్టుబడి పథకాలుగా ప్రచారం చేయొద్దని బీమా సంస్థలకు సూచించింది. ఎందుకంటే మనకి కన్వెన్షనల్ పాల్ పాలసీస్తో కంపేర్ చేస్తే, అంటే మిగతా ఇన్సూరెన్స్లతో పోలిస్తే యూలిప్ స్కీమ్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే చాలా ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉంటాయండి. అవన్నీ ఏంటండి అంటే ఓన్లీ మనం ఎంత పెడతామో దానికి రిటర్న్స్ ఎంత వస్తాయని ఒక ఫిక్స్డ్గా ఉంటాయి అనమాట. కానీ స్టాక్ మార్కెట్లో పెట్టడం ఏంటంటే ఫ్లక్చువేట్ అవుతుంటాం, ఎక్కువ కూడా రావచ్చు, మెజారిటీ టైమ్స్ ఎక్కువ వస్తాయి లాంగ్ రన్లోనే. కానీ అలా మీరు ప్రచారం చేయొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. చూడండి ఇక్కడ పార్టిసిపేటింగ్ అంటే బోనస్ ఇచ్చే పాలసీలు, ఎండోమెంట్ పాలసీలు ఇచ్చే బోనస్లకు సంబంధించి ఇచ్చే ఉదాహరణలు వాస్తవం కాదని, వాటికి ఎలాంటి హామీ ఉండదని చెప్పేసి చెప్పాలన్నమాట అనేసి చెప్పడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. Scheme for special assistance to states capital investment అంటే ఇది ఒక పథకం అనమాట. ఈ పథకం ఏంటంటే ఓకే అంటే ఈ పథకం పేరుదిగా వ్యవహరించే పథకం రాష్ట్రాలకు ఎన్ని సంవత్సరాల పాటు కేంద్రం నుంచి వడ్డీ లేని రుణాలకు పొందేందుకు తీసుకొచ్చినటువంటి పథకం. ఓకేనండి, ఈ స్కీమ్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనమాట ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. అయితే కేంద్రం నుంచి రాష్ట్రాలకు అనమాట డబ్బులు ఇస్తుంది అనమాట ఈ పథకం ద్వారా. అయితే దీనికి ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండదండి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉండదండి. అయితే ఎన్ని సంవత్సరాల వరకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉండదు? ఎందుకంటే రీసెంట్గా మన finance minister of India Nirmala Sitharaman గారు ఏంటంటే ఓకే ఈ పథకాన్ని వినియోగించుకోవాల్సిందిగా అన్ని రాష్ట్రాలకు అనమాట చెప్పడం జరిగిందనమాట. అసలు ఏంటి ఎన్ని సంవత్సరాలు చూద్దాం, అసలు ఆ పథకం దేనికో చూద్దాం. Twenty five years, fifty years, ten years and twenty years అండి. ఆన్సర్ వచ్చేసి ఫిఫ్టీ ఇయర్స్ అనమాట. అకార్డింగ్ టు the scheme ఈ యాభై సంవత్సరాలు వడ్డీ లేని రుణాలు ఇవ్వడానికి గల కారణం ఏంటి సెంట్రల్ గవర్నమెంట్ అంటే, చూడండి ఇక్కడ scheme for special assistant to okay states capital investment అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటే అర్థం ఏంటంటే పెట్టుబడులకు సంబంధించిందండి. అంటే క్యాపిటల్ అంటే అంటే మూలధనానికి సంబంధించింది. అంటే మూలధనం మనకి ఆదాయాలు లేదా వ్యయాలు రెండు రకాలు ఉంటాయండి. ఓకే, గవర్నమెంట్కి సంబంధించి తీసుకుంటే ఏంటి అంటే ఒకటి క్యాపిటల్, రెండోది రెవెన్యూ. క్యాపిటల్ అంటే అర్థం ఏంటండి అంటే ఫ్యూచర్లో ఓకే మనీ జనరేట్ చేసేది క్యాపిటల్, ఫ్యూచర్లో మనీ జనరేట్ చేసేదాన్ని మూలధన ఆదాయం అంటారు. అలా రెవెన్యూ, ఓకేనండి, రెవెన్యూ ఇన్కమ్ ఏంటండి అంటే పబ్లిక్ ద్వారా వచ్చే మనీని పబ్లిక్ ఖర్చు పెట్టడాన్ని రెవెన్యూ అంటారు. అంటే ప్రజల నుంచి వచ్చే డబ్బు మళ్ళీ ప్రజలకు ఖర్చు పెట్టే ప్రాసెస్ని రెవెన్యూ అంటారు. ఈ ప్రాసెస్లో కొన్ని రాష్ట్రాల్లో రెవెన్యూ సర్ప్లస్ ఉంటుంది, కొన్ని రాష్ట్రాల్లో రెవెన్యూ డెఫిషిట్ ఉంటుందండి. ఎందుకంటే ఆ రాష్ట్రంలో ఓకే వచ్చే అంటే పబ్లిక్ ద్వారా జనరేట్ అయ్యే మనీ కంటే కూడా పబ్లిక్ పెట్టే ఖర్చు ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే రెవెన్యూ డెఫిషిట్ ఉంటుందన్నమాట. సో అప్పుడు ఏమవుతుందంటే సెంట్రల్ గవర్నమెంట్ అంటే అప్పుడు ఏమవుతుందంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లు పెట్టడానికి డబ్బులు ఉండవు, ఎందుకంటే రెవెన్యూ డెఫిసిట్ అనేది ఎక్కువ ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే రెవెన్యూ సర్ప్లస్ ఉంటుందో ఆ సర్ప్లస్ మనీని అనమాట ఇన్వెస్ట్ చేస్తారు రాష్ట్రాలు. ఓకే, ఈవెన్ దేశమైనా అంతే సేమ్. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ స్కీమ్ తీసుకొచ్చి ఏవైతే రాష్ట్రాలు రెవెన్యూ సర్ప్లస్ ఉన్నప్పటికీ లేదా రెవెన్యూ డెఫిసిట్ ఉన్నప్పటికీ మీరు క్యాపిటల్ ఇన్కమ్ పెట్టేటటువంటి అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి సో ఈ డబ్బు తీసుకొని మీరు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. ఓకే, చాలా ఎక్సలెంట్ స్కీమ్ ఇది. దీని స్పెషాలిటీ ఏంటంటే యాభై సంవత్సరాల వరకు కూడా ఎలాంటి మీరు ఇంట్రెస్ట్ కట్టక్కర్లేదు, కాబట్టి ఈ పథకాన్ని వినియోగించుకోండి అని చెప్తూ మన ప్రై మన ఫైనాన్స్ మినిస్టర్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగిందండి. మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో క్యాపిటల్ రెవెన్యూ చాలామంది తెలుసుకోవాలి. చూడండి, క్యాపిటల్ ఇన్కమ్ అంటే అర్థం ఏంటంటే అంటే క్యాప్ మనం ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ద్వారా జనరేట్ అయ్యే ఇన్కమ్ ఏదైతే ఉందో అది క్యాపిటల్ ఇన్కమ్ అవుతుంది. రెవెన్యూ ఇన్కమ్ అంటే అర్థం ఏంటంటే ప్రజల ద్వారా, ట్యాక్స్ల ద్వారా మరియు నాన్ ట్యాక్స్ల ద్వారా వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో అది రెవెన్యూ ఇన్కమ్ అవుతుంది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇక్కడ ఒకసారి చూద్దాం. ఓకే, ఫుల్ ఫ్లెజ్డ్గా మనం వృద్ధికి ఊతమిచ్చే ఉద్దేశంతో, ఎందుకంటే ఎప్పుడైతే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లు పెరుగుతాయి, ఎందుకే ఏంటి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం, బిల్డింగ్స్ డెవలప్ చేయడం, రకరకాల ఓకేనండి సంస్థల్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం ద్వారా ఏంటంటే రిటర్న్స్ వస్తుంటాయి అనమాట యాక్చువల్లీ. ఓకే, అది capital income, capital investment. Okay, మరి ఇక్కడ తీసుకుంటే ఓకే మరి రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఏంటి లేదా రెవెన్యూ ఇన్కమ్ ఏంటంటే, రెవెన్యూ ఇన్కమ్ అంటే పబ్లిక్ నుంచి వచ్చే మనీ అనమాట, మనకేంటి ట్యాక్స్ అండ్ నాన్ ట్యాక్స్ రూపంలో. మరి రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే అర్థం ఏంటండి అంటే ఓకే జీతాలకు కానీ లేదంటే సబ్సిడీలకు కానీ లేదంటే మనకి డెవలప్మెంట్ స్కీమ్స్కి కానీ అంటే వెల్ఫేర్ స్కీమ్స్కి కానీ వీటికి ఖర్చు పెట్టేటటువంటి డబ్బులన్నీ కూడా మనకి ఏంటంటే అంటే రెవెన్యూ ఓకేనండి ఎక్స్పెండిచర్ కింద అవుతుందన్నమాట యాక్చువల్లీ. చూడండి, వృద్ధికి ఊతమిచ్చే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు పన్ను ఆదాయాలను పంచడం, GST పరిహార బకాయిలు చెల్లించడం, రుణ గ్రాంట్ల ద్వారా రాష్ట్రాల కేంద్ర సహకారం అందిస్తుందని చెప్పారనమాట. అంటే ఏదైతే స్టేట్స్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుందో GST, ఆ GST ని మళ్ళీ ఓకే వాటాలు పంచేస్తారనమాట వెనక్కి. ప్రతి దాంట్లో కూడా ట్యాక్స్ రిటర్న్స్ అనేవి ఉంటాయన్నమాట ప్రతి రాష్ట్రాలకి. మేము వీటితో పాటు గ్రాంట్లు కూడా ఇస్తున్నాం. According to the article number two hundred seventy five గ్రాంట్లు కూడా ఇస్తారు కొన్ని రాష్ట్రాలకి, ఇవి ఇస్తున్నాం. అట్ the same time ఏంటంటే ఈ కొత్త స్కీమ్ని కూడా తీసుకొచ్చాము. అంటే ఎలాంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీకు తీసుకోకుండా ఫిఫ్టీ ఇయర్స్ పాటు లోన్స్ ఇస్తున్నాం, మీరు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టండి మీ రాష్ట్రాల్లో, దీనివల్ల మీ రాష్ట్రం యొక్క గ్రోత్ అంటే జిఎస్డిపి పెరుగుతుంది. జిఎస్డిపి అంటే రాష్ట్రానికి గ్రోత్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు జిఎస్డిపి అంటారు, gross state domestic product. Country మొత్తం చూసేటప్పుడు దాన్ని జీడిపి అంటారు, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అని. సో కాబట్టి మీ జిఎస్డిపిని పెంచుకోండి, తద్వారా దేశం యొక్క జీడిపిని పెంచండి అని చెప్తూ నిర్మలా సీతారామన్ గారు అనమాట స్టేట్మెంట్ అయితే మనకి రీసెంట్గా ఇవ్వడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, ఇటీవల ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల వరల్డ్ ఎకనామిక్ ఫోరం విడుదల చేసినటువంటి ఇంధన పరివర్తన సూచీ ప్రకారం భారత్ యొక్క ర్యాంక్ ఎంత? అకార్డింగ్ టు the ఓకేనండి recently released World Economics Forum's energy transformation India's rank was. ఓకేనండి, వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనమాట రిలీజ్ చేసిన దాని ప్రకారం ఓకే ఇంధన పరివర్తనలో మన యొక్క ర్యాంక్ ఎంత అంట. ఓకేనండి, మనకి ఎకనామిక్ ఫోరం ప్రకారం అంటే ఎనర్జీ ట్రాన్సిషన్లో మన ర్యాంక్ ఎంత, fifty five, fifty six, sixty three and sixty five అండి. ఆన్సర్ వచ్చేసి అరవై మూడో ర్యాంక్ అండి భారతదేశానికి. ఎందుకు ఏంటి చూద్దాం ఒకసారి. ఇక్కడ ఏంటంటే యూరోపియన్ కంట్రీస్ అనమాట టాప్లో ఉన్నాయన్నమాట ఇంధన పరివర్తనకు సంబంధించి. చూడండి ఇక్కడ అంతర్జాతీయంగా ఇంధన పరివర్తన సూచీలో భారత్కు అరవై మూడవ ర్యాంక్ లభించిందని డబ్ల్యూఈఎఫ్ ప్రకటించింది. అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రకటించింది. చాలా ఇండెక్స్లు ఇస్తారు వీళ్ళు, ఇందులో ఇదొకటి అనమాట. ఏంటంటే ఇంధన వాటా అంటే మన యొక్క షేరు, అలాగే భద్రత, అలాగే స్థిరత్వం అంటే సస్టైనబిలిటీ, అలాగే నెక్స్ట్ సెక్యూరిటీ, దీని ప్రకారం తీసుకుంటే గణనీయమైనటువంటి అభివృద్ధి క్రియేట్ చేస్తుంది మన దేశం. ఓకేనండి, చాలా డెవలప్మెంట్ అనేది చూపించిందంట. ఈ సూచీలో ఐరోపా ఖండంలో పలు దేశాలు అగ్రస్థానాలు దక్కించుకున్నాయి. ఒకటి స్వీడన్ కానీ, స్వీడన్ టాప్లో ఉంది, సెకండ్ పొజిషన్లో డెన్మార్క్, తర్వాత ఫిన్లాండ్, తర్వాత స్విట్జర్లాండ్ ఉన్నాయి, తర్వాత ఫ్రాన్స్ ఉంది. చైనాకి ట్వంటీ ఎయిత్ ర్యాంక్ వచ్చిందండి. భారత్, చైనా, బ్రెజిల్ వంటి అభివృద్ధి చెందిన దేశాల స్థానం ఇంధన పరివర్తనలో గత ఏడాదితో కంపేర్ చేస్తే మెరుగైందంట. లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే డెవలపింగ్ కంట్రీస్ అన్నీ కూడా మంచి ర్యాంకులు నమోదు చేశాయని చెప్పడం జరిగిందండి. భారతదేశంలో కొన్ని కార్యక్రమాలు చేపట్టారండి. ఏంటంటే భారత్లో చేపట్టిన వివిధ కార్యక్రమాలను గమనించిన డబ్ల్యూఈఎఫ్ అనమాట మంచి ఫలితాలను సాధించడంలో దేశం ముందుందని చెప్పడం జరిగింది. ఇంధన మౌలిక సదుపాయాల కోసం ప్రభుత్వం మార్గదర్శకాలు ఇవ్వడంతో పాటు అంటే గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇచ్చిందనమాట ఇంధన దీనికి సంబంధించిన సదుపాయాల కోసం. అలాగే రెట్రోఫిట్టింగ్ ప్రోత్సాహకాలు ప్రకటించడం, అంటే ఎక్కడైనా సరే రిపేర్లు ఉంటే దాన్ని మళ్ళీ రీస్టోర్ చేయడం కోసం అనమాట వాళ్ళకి ప్రోత్సాహకాలు ప్రకటించడం ద్వారా ఏంటండి అంటే ఏవైనా సరే రిపేర్లు ఉన్నా లేదంటే ఏమైనా సరే ఇబ్బందులు ఉన్నా సరే వాటి వెంటనే ఇమీడియట్గా మళ్ళీ ఇబ్బందులు లేకుండా మళ్ళీ రీస్టోర్ చేసుకోవడం కోసం ఈ ప్రోత్సాహకాలు ప్రకటించడం వల్ల ఏంటండి అంటే ఓకే స్పీడ్గా అనమాట ఇంధన పరివర్తన సూచీలోని భారత్ యొక్క ర్యాంక్ అనేది మెరుగుపడిందండి. అంతర్జాతీయ జనాభాలో మూడో వంతు చైనా భారత్లోనే ఉంది కాబట్టి హరిత ఇంధనాల్లో కూడా ఈ రెండు దేశాలు కీలక పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి డబ్ల్యూఎఫ్ చెప్పడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. డబ్ల్యూఎఫ్ ఇచ్చే ర్యాంకులు కానీ లేదంటే ఐఎంఎఫ్ కానీ వరల్డ్ బ్యాంక్ కానీ ఓకే వీళ్ళందరూ ఇచ్చేటటువంటి గణాంకాలన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఎకానమీలో భాగంగా మనకి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దామండి. సో నా తలకి ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అట్లీస్ట్ ఒక్క వీడియో అయినా సరే నేను రెగ్యులర్గా మీకు చేస్తాను నేను. అది ఎకనామిక్స్ కరెంట్ అఫైర్సా, పాలిటీ కరెంట్ అఫైర్సా, సైన్స్ అండ్ టెక్నాలజీ లేదా రెగ్యులర్ Current affairs, లేదంటే నార్మల్ సబ్జెక్ట్ హిస్టరీ కానీ పాలిటీ కానీ ఎకానమీ సబ్జెక్ట్ అనేది మీకు డెఫినెట్గా రోజుకు ఒక వీడియో అయితే ఖచ్చితంగా ఫోర్ టు ఫోర్ థర్టీ మధ్యలో వస్తుంది ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్లోని. అలాగే మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా సరే మన ఛానల్ అనేది మీకు బెనిఫిట్ అవుతుంది. మీరు ఏపీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, టీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నా, ఎనీ ఎగ్జామినేషన్స్కి మీకు యూజ్ అవుతుందన్నమాట. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీకు చాలా ఓకే అఫోర్డబుల్ ప్రైసెస్లో మంచి మంచి కోర్సెస్ కంటెంట్ అయితే మీకు అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.